నేనేమో ఠహరో. ఇది మధురమ రెస్టారెంట్ అని చెప్పి బారు ప్లస్ రెస్టారెంట్. ఇది దగ్గర సో ఒక వంద కిలోమీటర్ల దూరంగా ఉండాలా దాదాపు మున్సిపల్ స్కూల్ నుంచి. మీరు చూడండి ఎంత దగ్గర ఉంది, పది పన్నెండు అడుగుల్లోనే ఉంది అది. ఈ గోడ ఎలక్షన్ అప్పుడు సెంట్రల్ మినిస్టర్లు కానీ వేరే పెద్ద సీనియర్ లీడర్స్ వచ్చినప్పుడు మున్సిపల్ గ్రౌండ్లో మీటింగ్లు పెట్టినప్పుడు దీన్ని పడగొట్టడం జరిగింది. ఈ రోజు వరకు దీన్ని పూర్తిగా పని చేయకుండా దీన్ని ఖాళీ అలాగే పెట్టినారు. కావున అక్కడ తీసుకున్న వైన్ షాప్లో బార్లో తీసుకున్న ఆ మందు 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 బాబులు ఈ గ్రౌండ్లో వచ్చి ఇక్కడ సీసాలు పెట్టి తాగి, కర్ణాటక మందు చూడొచ్చు మీరు, ఇక్కడ సీసాలన్నీ పడినాయి. ఆ లోపల వచ్చి లోపల వచ్చి గ్రౌండ్లో కూర్చొని తాగుతున్నారు. ఇదో ఇది పిల్లలు చదువుకున్న చదవడానికి ఉన్న పాఠశాల.
अच्छा
పిషాబా
नहीं ये नहीं
పిషా ఈ డబ్బాలు చూ ఈ డబ్బాలు చూడండి, ఈ కర్ణాటక డబ్బాలు ఇవి. ఆ కర్ణాటక నుంచి తెచ్చి మందులు తాగి పాడేసిపోతున్నారు. అలా ఇక్కడ గ్లాసులు తాగిన పాడేసింది. ఇలాంటి సీసాలు గీసాలు అన్నీ కనబడతాయి. దాంతోపాటు ఇక్కడ యూరిన్లు చేయడము, గలీజ్ చేయడము. సార్ ఇంకా ఈ బాటిల్ అంతా మందు బాటిల్ ఇవి చూడండి, మందు బాటిళ్ళు. ఇక్కడ యూరిన్లు చేయడము, గలీజ్ చేయడము, ఇదంతా గలీజ్ వాసనతో సహా నిండి పడింది. ఇవన్నీ సీసాలన్నీ తాగి పడిన సీసాలు. ఈ సీసాలు తాగి పగలిపోయి పగలగొట్టి కింద పెట్టినారు. పిల్లలు ఈడ గ్రౌండ్లో ఆడుకుంటూ దాన్ని వాళ్ళు కాళ్ళకైనా కూర్చున్నారనుకో వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ కావాల్సి వస్తుంది. కాబట్టి ఈ గో ఈ గోడ దా ఈ రోజు వరకు దాదాపు మూడు నెలలు అయింది. దాని దాని గురించి ఎవరు పట్టించుకునే వాళ్ళు లేడు. నేను మిమ్మల్ని కమిషనర్ గారిని దయచేసి ఒక సబ్జెక్ట్లో మాట్లాడాలనుకుంటున్నాను. దాన్ని అయ్యా సార్ కమిషనర్ గారు, మీరు దానికి ఒక గేట్ పెట్టేయండి. మాటి మాటికి ఎలక్షన్ వచ్చినప్పుడు దాన్ని పడగొట్టడము, అట్లే వదిలిపెట్టడము అది బాగుండదు. ఒక గేట్ ఉంటే మీకు ఎప్పటికైనా ఎవరైనా పెద్దోళ్ళు వచ్చి మీటింగ్లు పెడితే దాన్ని వాడుకోవడానికి బాగుంటుంది. కాకపోతే అక్కడ వాచ్మెన్ లేడు, ఇక్కడ వాచ్మెన్ లేడు. ఇక్కడి నుంచి తాగే వాళ్ళు వచ్చి ఈ మెడికల్ మీద కూర్చొని, ఆ మెడికల్ మీద కూర్చొని ఇక్కడ ఉన్న లేడీస్ పిల్లలు, చిన్న చిన్న పిల్లలు, మన చదువుకునే పిల్లలకి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి పోలీసు వాళ్ళు కానీ, మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు కానీ, మున్సిపల్ స్కూల్ హెడ్ మాస్టర్లు కానీ, నెహ్రూ మెమోరియల్ హెడ్ మాస్టర్ కానీ అందరికీ మా పార్టీ తరఫున మేము ఏం చెప్తున్నామంటే, జల్లి ఎంత జల్లి అయితే అంత జల్లి దీనికి గేటు పెట్టి ఈ గ్రౌండ్లో ఆ మా పిల్లలకంతా సేవ్ చేయాలని మేము కోరుకుంటూ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. కా దయచేసి హెడ్ మాస్టర్ గారిని కూడా కలిసినాము. వాళ్ళు కూడా మున్సిపల్ కమిషనర్ గారికి మీరు పోయి చెప్పండి ఒకసారి అని చెప్పినారు. ఈరోజు సార్ని కూడా కలిసినాము. ప్లీజ్ ఇది ఎంత జల్లి అయితే అంత జల్లి గేటు పెట్టేయాలని కోరుతున్నాము. మన మున్సిపల్ మెయిన్ గేట్ చూడండి సార్, అక్కడ కూడా వాచ్మెన్ లేడు. అది కూడా మేము గవర్నమెంట్ హెడ్ మాస్టర్ గారిని కోరినాము. వాళ్ళు కూడా మాకు మాట ఇచ్చినారు, సార్ పెట్టిస్తాం సార్ అని చెప్పి. సార్ మనం మాకు ఏమంటే ఇప్పుడు మా పిల్లలు ఇక్కడ చదువుకోవటం లేదని మనం దీన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఈ పిల్లలంతా మన పిల్లలు అనుకొని ఒక మనస్ఫూర్తిగా పని చేయాలా. ఆ మనసులో పెట్టుకొని మేము ఈరోజు స్కూల్కి రావడము, మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. దయచేసి ఈ కార్యక్రమాలు జల్లి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
చెప్పను
మీతోనే కలుద్దామని చెప్పి ఆ మున్సిపల్ ఆఫీస్ స్కూల్లో పోతుంటే తమరే ఈడ కనబడరు. ఈ కొద్దిగా పరిష్కారం చేయాలా సార్?
సార్,
చిన్నపిల్లలు ఆడపిల్లలు వస్తుంటారు, ఆటోలో నిలబడి స్టాండ్లు పెట్టినారు.
చెప్పినాను ఫైన్ కొట్టమని కొట్టిస్తాను.
లేదా అది ఎందుకంటే ఆడపిల్లలు ఎవరి పిల్లలైనా మా పిల్లలాగా భావించాలా.
మొన్న వచ్చిండే డిఎస్సి
ఇప్పుడు మన పిల్లలు ఇక్కడ లేరు లేరు వేరే వాళ్ళ పిల్లలు చేస్తున్నారు, వాళ్ళకి ఇబ్బంది రాకూడదు. ఆడపిల్లలకి ఇబ్బంది వస్తే స్కూల్కి వచ్చేది బంద్ అవుతుంది. మీరు కంప్లైంట్ ఇస్తే ఇది
మొన్న వచ్చి రాసుకుపోయినారు ఫోటోలు తెలియక.
కదా
సార్ నమస్తే సార్, ఏం లేదు సార్, ఈ ఆటోలో ఫుల్ వచ్చి నిలబడినా సార్, మీరు ఫైన్ కొడితే కానీ పోరు, పిల్లలకి వచ్చేకి పోయేకి ఇబ్బంది సార్, దయచేసి అది ఒక్కటే.
సిఎస్ఆర్ కర్రీ ఆడపిల్లలు అని చెప్పండి సార్.
ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్లో సార్, ఈడే సార్ జమ్మిచెట్టు దగ్గర ఉన్నారు సార్. ఇదే పార్కింగ్, ఈడే ముందు పా పార్కింగ్ ఉంది కదా, ఇదే జమ్మిచెట్టు ముందర ఈడ పెడుతుండే. ఇదే పార్కింగ్ ప్లేస్ కాదు, పిల్లలు పోయేకి వచ్చేకి ఇబ్బంది, ఆడపిల్లలు ఎవరెవరో వస్తారు, వాళ్ళు చూసుకుంటా ఏమన్నా ఎంట్రన్స్లో పెట్టినారు సార్.
అడ్డా చేసుకున్నారని చెప్పండి.
అదే పేపర్ అందరూ అడిగితే చెప్పినాను సార్, సార్కి తీపిస్తామని చెప్పారు.
చెప్పండి, మేము కూడా చెప్తాం.
ఓ న్యూస్ వాళ్ళు వాళ్ళు వచ్చిండ్రు సార్, ఇటు పెడితే ఆడపిల్లలకి అంతా ఇబ్బంది. ఓకే ఓకే సార్, వాళ్ళ నంబర్ తెలుదో మనకి దాంట్లో ట్రాఫిక్ సిఐకి చెప్పమన్నాడు, ఇప్పుడు నంబర్ పెడతాను.
వీళ్ళు వచ్చినారు ఒక యాభై మంది.
లేదా ఎప్పుడైనా ఆ గ్రౌండ్ ఏమైనా జరిగితే టక్కుని పంపిస్తారు.
అవును సార్, అదే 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 మీరు పెద్దలు చెప్తే వాళ్ళు వస్తారు సార్.
అదే లేదు సార్.
వాచ్మెన్ కూడా.
పాము పాము ఖైదీనా కాగా అజ్జిపేటు
నేను చెప్పాను మీకు
ఈ వాచ్మెన్ కూడా మీరు కొద్దిగా వాచ్మెన్ కూడా లేకుంటే ఇప్పుడు చూడు సార్, వా లేదు లేదు సార్, వాచ్మెన్ లేకుండా వాళ్ళ బందోబస్తు చెప్పాను సార్.
చెప్తాను, చేస్తాను. ఆ రోజు చెప్పా, ఆ రోజు నుండి సిస్టమ్ పెట్టి ఎవరు రాని
ఈ సైకిల్ కూడా చోరీ అవుతాయి వాచ్మెన్ లేకుంటే.
ఏ కెమెరా పెట్టినాము.
వాచ్మెన్ ఉంటే ఎవరు వాళ్ళని తీసుకుపోతారు. లేదు సార్, వాచ్మెన్ నేను అడిగింది మీ
సరే సరే
కంప్లైంట్ చేసినా కంప్లైంట్
సరే సార్,
నేను కంప్లైంట్ కూడా ఆల్రెడీ ఇచ్చినాను టూ టౌన్లో. ఇది మీరు గమనించి పెట్టేయండి గవర్నమెంట్ తరపు నుంచి.
సరే. ట్రాఫిక్ పోలీసు వచ్చింది, ఇప్పుడే మాట్లాడి సరే అది ఫైన్ కొట్టించేసి మొన్న రాసుకొని పోయిండు.
అదే అదే సార్, అది ఫస్ట్ లేపండి. ఈ పిల్ల ఈ ఆడపిల్లలకి వీళ్ళకి
ఏ సార్ మంచిది
సేఫ్ ఉంటుంది సార్,
చాలా ఇబ్బంది.
సార్, సేఫ్టీ
సేఫ్ ఉంటుంది.
అదే అదే అదే
జరగరాని జరిగే మనకు అన్న ఆ రోజు చెప్పిపోయినాడు, ఓకే అని చెప్పి.
వాళ్ళు అడ్డా పెట్టుకుని ఉంటారు దానికి.
ఫోన్లు పట్టుకొని కూర్చుంటారు సార్. ఆ ఫోన్లో ఏం చూస్తా మా నా నేను నువ్వు చూస్తాం ఆ ఫోన్లో ఏముంది.
అవి ఎవెవడో బజార్లో కూడా.
మరి ఆ ఆడపిల్లలు సతాయిస్తే ఊరికి రామాయణం అది.
సరే సార్.
కరెక్టా లేదా?
సేఫ్టీ ముఖ్యం సార్.
అన్నా ఎవరు రానియద్దు, వచ్చినాక ఈరానికి చెప్తాను.
ఈ అన్న వాచ్మెన్ సెక్యూరిటీ ఈ సోడా సోడా వాళ్ళు కూడా లోపల ఏంటి పెట్టిస్తావు, బయట పెట్టి బయట పెట్టుకోప్పా.
వేరే ఉండి కదా, ఆడ పెట్టుకో, ఆడ పెట్టుకంటే కదా, పెట్టుకంటే పెట్టుకో, ఆడ పెట్టుకోపో.
నువ్వు నిలబడితే ఈ పిల్లలు ఊరికి సతాయిస్తారు వచ్చి.
హైట్ పెంచాలా? హైట్ పెంచాలా?
పని సార్.
బ్యారికేడ్
भाई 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 जुनैद भाई तेलुगु में बात करो, बोलो तेलुगु में बोलो जी, तेलुगु नहीं
ఎందుకంటే సార్ ఈ వర్షాకాలంలో కరెంట్ కట్ అవుతున్నారు సార్ రాత్రిపూట. తమరు వేరే వెళ్ళే దారిలోనే ఉంది సార్ అది, చంద్రసందర్గా సర్కిల్ దగ్గర రోజు రాత్రి ఒకటి బండి ఎక్కుతుంది సార్ అక్కడ.
అవునవును, చూస్తాను.
అది పల్టీ కొట్టే పొజిషన్ ఉంది సార్. దయచేసి మీరు పెద్దోళ్ళు దాని మీద గమనిస్తే విచారం చేసి దాన్ని బ్యారికేడ్స్ పెట్టిస్తే చాలా మంచి పని అవుతుంది సార్. ఇప్పుడు ట్రాఫిక్ ట్రాఫిక్ సమస్య మీరు ఎట్లా తీరుస్తున్నారు, దాంట్లో ఆ పని ఆ పని కూడా ముగించండి సార్.
వస్తాను.
ఏం సార్, బ్యారికేడ్స్ పెడితే కూడా చాలా వరకు తగ్గుతుంది సార్ యాక్సిడెంట్స్.
ఓకే, చేస్తాం కదా.
అది కనపడుతుంది సార్, వెహికల్ లేకున్నా కనపడుతుంది రేడియం.
ఓకే ఓకే, అదే
అది చిన్నది ఉంది కదా సార్, టక్కని బండ్లు ఎక్కుతాయి సార్.
అవును, నలుగురు ఎక్కుతున్నారు.
ఎక్కుతున్నాయి సార్.
అలాంటప్పుడు ఇవి పెడతాము, ఇవి పెడదాం.
ఎక్కి
సిమెంట్ ఉంటాయి కదా, హైట్ ఇంత అవి
అవును సార్,
సార్ మీరు మీరు ఏదన్నా పెట్టండి, మీ
పెడతాం. అదే కొంచెం హైట్ ఉంటాయి, ఇంత హైట్ వస్తాయి,
సేఫ్టీ సార్.
ఏది నచ్చితే అది పెట్టేయండి సార్.
ఇంత హైట్ వస్తాయి, అవి పెడతాం.
అదే సార్, సేఫ్టీ సార్,
అది మీరు ఎంత మీరు ఏ మీరు మీ మనసులో ఏదంటే
right right okay right.
మామూలు అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. పెద్దలు గౌరవనీయులు ఆదోని మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఈరోజు ఏఐఎంఐఎం పార్టీ తరఫున మరియు ఆదోని పట్టణ ప్రజల తరఫున ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒక ఐదు రోజుల క్రితం ఇదే వినతి పత్రము మేము ట్రాఫిక్ కంట్రోల్ రూమ్లో పోయి సిఐ గారు కూడా ఇవ్వడం జరిగింది. అసలు విషయం ఏమంటే ఆదోనిలో విబిఎస్ సర్కిల్ కాడ నుండి కాలేజ్ వరకు, ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ వరకు దాదాపుగా రోడ్డు మీద ఉన్న డివైడర్లు హైట్ తక్కువ ఉన్నందువలన దానికి ఈ వర్షాకాలం ఒకటి, కరెంటు కట్టుకోవడం వలన రాత్రిపూట four wheeler four wheelers vehicle కానీ టూ వీలర్స్ వెహికల్ కానీ ఏదైనా కానీ అది డివైడర్లు కనబడడం లేదు కాబట్టి దాని మీద ఈ వెహికల్స్ టైర్లు ఎక్కి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి.
డివైడర్ పై
దాని తర్వాత ఈ మన చిన్నపిల్లలు ఏదో రోడ్డు మీద తిరుగుతుంటారో వాళ్ళని కూడా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. దీని విషయంలో ఈరోజు మా పార్టీ తరఫున మన ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి మేము పోయి స్పందన కార్యక్రమంలో కలవడం జరిగింది.
మన రీసెంట్
పెద్దలు కమిషనర్ గారు కూడా దీని మీద దృష్టి సాధించి ఎంత తొందరగా అయితే అంత తొందరగా చేస్తానని, దీని పరిష్కారం చేస్తానని మాకు మాట ఇవ్వడం జరిగింది. మాకు కూడా నమ్మకం ఉంది ఆదోని పెద్దలు కమిషనర్ గారు దీని మీద తొందరగా స్పందిస్తారని. కాకపోతే ఈ విషయము మేము ఎందుకు ఎంటబడి చేస్తున్నామంటే చిన్న చిన్న పిల్లలు మన రీసెంట్లీ చూసినారు మా వీడియోలో, చిన్న పిల్లలు యాక్సిడెంట్లు జరిగినాయి.
మన రీసెంట్
ముసలి వయసులో ఉన్న ముసలోళ్ళు కూడా దెబ్బలు తగిలి పల్టీలు కొడుతున్నారు. కాబట్టి ఇలాంటి యాక్సిడెంట్లని ఆపాలని మా పార్టీ తరఫున మేము ప్రతి వారము ఒక స్పందన కానీ, ఒక ట్రాఫిక్ కంట్రోల్ రూమ్లో పోలీసు వారికి కానీ దీని విషయంలో కంటిన్యూగా మేము మా పార్టీ తరఫున వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు చూడడం ఏమంటే ట్రాఫిక్ కంట్రోల్ సమస్య చాలా వరకు కమిషనర్ గారు, ఆదోని పెద్దలు, ఆఫీసర్లు ఎంతమంది ఉన్నారో వాళ్ళు ఈ విషయంలో కూర్చొని మాట్లాడి పని చేస్తున్నారు. అయినా ఈ డివైడర్లని మధ్యలో అర్జెంటుగా డివైడర్ల మీద బ్యారికేడ్స్ పెట్టి దానికి రేడియం స్టిక్కర్లు అంటిస్తే అది దాదాపుగా కార్లు కార్లను ఆటోల్లో కానీ వెహికల్స్లో కానీ రాత్రిపూట కనబడతాయి.
పెద్ద వెహికల్స్.
కనబడితే యాక్సిడెంట్లు తగ్గుతాయని మేము ఈరోజు సార్ని కలవడం జరిగింది. అయ్యా, మీరు మా వినతి అనుకోండి, మా ప్రజలందరి తరఫున వినపం అనుకోండి, దీన్ని మీరు గమనించి జల్లి పని చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. నా పేరు N Mohammed Junaid, Adoni A I M I M town president.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.